Morning sir.
రాయడం పూర్తయిందా?
Good morning sir.
హా? సార్, వీడే సార్ వాడు.
అరవ మాకే, నీకు దండం పెడతా, ఆయన మా ఎస్ఐ.
హే సరోజా, వచ్చేసావా?
వీడు పోలీసా?
రాత్రే కదా వచ్చాను, చీకటి పడేదాకా ఆగలేకపోయావా?
సార్, మీ మీదే కేసు పెట్టింది చూసుకోండి.
ఆ. నా మీద కేసా? రామస్వామి గారు, నేనేం తప్పు చేశాను?
రాత్రి మీరు మూడు వేలు ఐదు వేలు ఏదో అంటుంది.
ఆ. రామస్వామి గారు, మీరు కూడానా?
ఆ గుడ్ల గుబ చూపేంట్రా?
రామస్వామి గారు, అదొకసారి చదవండి.
కృషితో నాస్తి దుర్భిక్షం.
నేను కృషి చేశాను, నాకు ఫలితం దక్కింది.
ఆహా.
Now read that.
ఆపదలో ఉన్నవారిని ఆదుకోండి.
తన ఆకలితో ఉంది, నేను ఆదరించాను. ఇందులో ఉన్న తప్పుందా రామస్వామి గారు?
అబ్బే లేదండి.
రామస్వామి గారే ఒప్పుకున్నాక మీరందరూ ఏంటమ్మా ఒప్పుకున్నట్టేగా? ఆ?
ఆ, ఆ.